నాకు వ్యతిరేకంగా ఎవరైనా పాపం చేస్తే నేనేం చేయాలి? దారుణంగా పదే పదే మారు మనసు లేకుండా చేస్తే?
కాబట్టి ఇప్పటికీ ఏడు సంఖ్య చూద్దాం. సంపూర్ణ సంఖ్య.
అతను నాకు వ్యతిరేకంగా ఏడు సార్లు పాపం చేశాడు. దాన్ని క్షమించాలా?
లేదు, ఏడు కాదు, అది డెబ్బది ఏళ్ల మారుల మట్టుకు. నీకు తెలుసా, నా ఉద్దేశం అక్షరాల డెబ్బై ఏడు సార్లు కాదని. డెబ్బై ఏళ్ల మారుల మట్టుకు సంపూర్ణ సంఖ్య పరిమితులు లేకుండా నిరంతరం క్షమించాలి. ఆ విషయాన్ని తెలుసుకో. అది చాలా కష్టం. మానవుడు తన సొంత ఆలోచనపై ఆధారపడి సమస్తం కఠినం చేసుకుంటాడు.